అందరికీ నమస్కారం సో ఫస్ట్లీ నితిన్ గారు వెంకట్ గారు అన్ని గెస్ట్స్కి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ హియర్ టుడే ఇట్స్ ఆ ఫస్ట్ ఈవెంట్ ఇన్ హైదరాబాద్ అండ్ థ్యాంక్స్ ఫర్ బ్లెస్సింగ్ అస్ టుడే సో కింగ్స్టన్ గురించి చెప్పాలంటే నాకు ఫస్ట్ నేను ఇప్పుడే తెలుగు తెలుగు కొంచెం నేర్చుకుంటుంటాను ఇప్పుడు నేనేమో మిస్టేక్ చేస్తే కొన్ని నన్ను తప్పగా అనుకోకండి సో ఫస్ట్ ఈ స్టేజ్ నేను యూజ్ చేసి బ్యాచులర్కి మీరు ఇచ్చిన లవ్ అండ్ సపోర్ట్కి థ్యాంక్స్ చెప్పాలి బికాస్ ఆ స్టేజ్ నాకు దొరకల ఇక్కడ తెలుగు పీపుల్కి థ్యాంక్స్ చెప్పాలికి సో ఫస్ట్ థ్యాంక్స్ టు ఎవ్రీబడి హూ సపోర్టెడ్ అస్ ఫర్ బ్యాచులర్ అండ్ ఇప్పుడు కింగ్స్టన్ డైరెక్ట్గా తెలుగులో కూడా రిలీజ్ అవుతుంది మీరు మీరంతరం మీ మీరంతరం నాకు జీవి సార్కు ఇచ్చిన సపోర్ట్ అండ్ లవ్ ఈ కింగ్స్టన్కు కూడా ఇవ్వాలి అనుకున్నాను సో కింగ్స్టన్ గురించి చెప్పాలంటే ఇట్స్ అ వన్ ఆఫ్ అ కైన్ మూవీ తమిళ సినిమాలో సేరీ ఇండియన్ సినిమాలో కూడా సీ బేస్డ్ ఒక హా హారర్ మూవీ ఇంకా రాలేదు అండ్ ఈ మూవీ చూస్తేనప్పుడు ఒక డిఫరెంట్ వరల్డ్లో మీరంతరం ఉంటానండి మీరంతరం యూల్ ఆల్ థింక్ దట్ యూ యూ ఆర్ ఇన్ కింగ్స్టన్స్ వరల్డ్ సో సో యా మై రోల్ ఇన్ కింగ్స్టన్ అది ఒక గర్ల్ నెక్స్ట్ రోల్ ఒక సరే లేదు మేమందరం ధైర్యంగా ఉన్నాం మీ పక్కన మాట్లాడండి మీరు మీ తెలుగు చాలా బాగా అర్థమవుతుంది మాకు మీరు కానివ్వండి మీరు ఏ భాషలో మాట్లాడినా సరే మేము అర్థం చేసుకోవడానికి రెడీగా ఉన్నాం జస్ట్ మీరు మాట్లాడితే చాలా అంతే మాట్లాడండి సో యా సో అంతే నాకు కింగ్స్టన్ ఇట్స్ మూవీ ఇట్ సెల్ఫ్ ఇట్స్ అన్ ఎక్స్పీరియన్స్ ఫర్ మీ ఎందుకంటే మన అంతరం ఈ మూవీలో వర్క్ చేసిన అంతరం అంత హార్డ్ వర్క్ వి పుట్ పుట్ ఇన్ టు మూవీ పుట్ ఇన్ ద మూవీ సో సో మార్చ్ సెవెంత్ రిలీజ్ అవుతుంది మీరు అందరం థియేటర్ వెళ్ళి చూడండి ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్గా ఉంటుంది ఎందుకంటే ఇది ఒక విజువల్ ఫీస్ట్గా ఉంటుంది మీరు అందరికీ అండ్ జీవి సార్ ఈ మూవీలో నాకు ఛాన్స్ ఇచ్చేదికి చాలా థ్యాంక్స్ మీరు ప్రొడ్యూసర్గా యాక్టర్గా మ్యూజిక్ డైరెక్టర్గా యు ఆర్ సచ్ అన్ అమేజింగ్ పర్సన్ అండ్ అండ్ డైరెక్టర్ గురించి చెప్పాలంటే కమల్ ప్రకాష్ అండ్ ఇట్స్ ఇస్ ఫస్ట్ డెబ్యూ అండ్ ఇట్స్ ఫస్ట్ మూవీ అండ్ సో ఇప్పుడు వా థియేటర్లో వెళ్ళి చూస్తేనప్పుడు వాళ్ళ వర్క్ మీరు చూస్తే అది డిఫరెంట్గా కనిపిస్తుంది అది అది ఒక డెబ్యూ డెబ్యూ డైరెక్టర్ వర్క్ మరి ఉంటుంది అంత బ్రహ్మాండంగా ఉంటుంది అది అండ్ అంతే సారీ ఎంత క్యూట్గా మాట్లాడారు తెలుసా ఇక్కడ ఉన్న యూత్ అందరిని అడుగుదాం ఎలా మాట్లాడారు దివ్యభారతి గారు చెప్పండి ఈ రోజు తర్వాత మన మన ఫ్యాన్స్ లేదు ఎక్కువ ప్రేమిస్తారు ఇంత క్యూట్ గా తెలుగు అని చెప్పి మామూలుగా కాదు థ్యాంక్ యూ సో మాకు అర్థమైంది మీ ఫస్ట్ తెలుగు స్పీచ్ ఇది వి లవ్ యూ వీ వాంట్ సీ యూ అగైన్ అండ్ అగైన్ డైరెక్ట్ ఇంకొక తెలుగు ఫిలిం కూడా మంచిగా చేయాలని వినో తెలుగులో వస్తుంది అని చెప్పి సో అది కాకుండా ఇంకా బోర్డ్ అనే సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్ వై విష్ ఆల్ ద వెరీ బెస్ట్ యూ సో మచ్ వెరీ స్వీట్ And thank you so much. Thank you. Yes.